మీరు మాట్లాడాలి, మీ గురించి మీరు మాట్లాడేది.
ఆ?
ఆ డబ్బా మీద కంప్లైంట్ వచ్చింది కాబట్టి యాక్షన్ తీసుకుంటున్నారు.
ఆహా, ఏది ఆ ఒక్క డబ్బాలో వచ్చిందా? అక్కడ ఇరవై షాపులు ఉంటే ఇరవై షాపుల మీద వచ్చిందా?
ఆ ఒక్క డబ్బా మీదే వచ్చింది.
ఎందుకు దానికి డబ్బులు రాలేదనా?
నాకేం తెలుసు అండి, కార్పొరేటర్ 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 దగ్గర నుంచి కార్పొరేటర్ గారి దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చింది.
మీరు అంటున్నారు కదండి, మరి ఆ డబ్బా గురించి మాట్లాడుతున్నారు. కంప్లైంట్ వస్తే అక్కడ మొత్తానికి వచ్చింది కదా. ఏ కార్పొరేటర్ గారు తీయమన్నారా?
అవును,
ఏ కార్పొరేటర్ గారు?
మందాడి శ్రీనివాస్ గారు
మందాడి శ్రీనివాస్ గారా? అది ల్యాండ్ మందాడి శ్రీనివాస్ గారిదండి అది?
ఆయన రిప్రజెంటేటివ్ అండి, పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఆయన.
అవునండి, కార్పొరేటర్ గారితో సంబంధమా
కంప్లైంట్ వచ్చిందని చెప్తున్నా నేను,
అది? మీ పర్సన్ అన్నాడండి.
అనలేదు. నాకు కంప్లైంట్ వచ్చిందని చెప్పా, నాకు కంప్లైంట్ వచ్చిందని చెప్పా నేను.
కం కంప్లైంట్ జనాలు ఇవ్వాలి, కార్పొరేటర్ గారు ఎట్టేస్తారని అడిగాను నేను.
ఆయన పబ్లిక్ రిప్రజెంటేటివ్ సార్.
అవును, అన్నీ తీపిండి సార్.
మీరు మీరు రాసి ఇవ్వండి, తీపిస్తామన్నీ. అన్నిటి మీద కంప్లైంట్ రాసి ఇవ్వండి, అది కూడా పరిశీలిస్తాం.
ఇప్పుడు వాళ్ళు అన్నిటికీ ఇవ్వలేదా మీకు?
ఇవ్వలేదు, అదేగా చెప్తుంది.
ఒక్క డబ్బాకి ఇచ్చారా?
అవును,
ఏది మిగిలిన డబ్బాలకి ఇవ్వాలా?
ఆయన ఎవరు చెప్పారో నాకు చెప్పలేదు. అక్కడ కొత్తగా పెట్టారు, న్యూసెన్స్ అవుతుందని చెప్పారు.
ఏమండి
ఎవరు పెట్టారో నాకు చెప్పలేదు.
ఎవరు పెట్టలేదు? నేను ఆల్రెడీ మీ పర్సన్ చెప్పానండి.
మా పర్సన్ ఎవరండి నాకు అర్థం కాదు.
అక్కడికి వచ్చింది ఎవరండి? అక్కడికి వచ్చి డబ్బా తీసేది ఎవరు?
సి, మీరు ఏది మాట్లాడినా ప్రాపర్గా మాట్లాడండి.
ప్రాపర్గా మాట్లాడుతున్నాను నేను ఒకటే అండి, కార్పొరేటర్ గారు ఓన్లీ ఆ ఒక్క డబ్బానే తీయమన్నాడా అని అడిగాను.
ఎవరన్నా నన్ను అడుగుతారు, చెప్పాను దానికి సమాధానం.
ఏ ఏం అడుగుతారు?
మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు?
జరిగిందని అడుగుతారండి,
ఏంటండి?
జరిగింది అడుగుతున్నారు.
అదే చెప్పాను కదా, ఎందుకు మాట్లాడుతున్నారు?
మరి కార్పొరేటర్ గారు తీయమంటే మీరు ఎట్లా తీస్తారండి?
నాకు కార్ నాకు కంప్లైంట్ వచ్చిందని చెప్పాను.
ఆహా, మీ కార్పొరేటర్ గారు తీయమంటే ఎట్లా తీస్తారని అడిగాను నేను.
కంప్లైంట్ వచ్చింది, అక్కడ న్యూసెన్స్ అవుతుందని చెప్పారు.
ఎందుకు న్యూసెన్స్ అయితే? అక్కడ యాభై షాపులు ఉన్నప్పుడు యాభై షాపులు న్యూసెన్స్ ఉండేది కదా.
కొత్తగా మీరు ఆ యాభై షాపుల మీద కంప్లైంట్ ఇవ్వండి కదా.
మేమెందుకు కంప్లైంట్ ఇస్తామండి? మేము ప్రజలు పొట్టకొట్టం కదా మేము.
మీరు మీరు ఇస్తున్నారు కదా, మీరు మీరు చెప్తున్నారు కదా.
ఆహా, మేము ప్రజలు పొట్టకొట్టం కదా, ప్రజలను పెట్టుకోమని చెబుతాం, ప్రజలను బతకమని చెబుతాం, ప్రజలు పొట్టకొట్టం కదా మేము.
ఏమో సార్, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఏం మాట్లాడదాం? ఆహా, నేను మాట్లాడడానికి సమాధానం చెప్పండి మరి. మీరు అని మాట్లాడడానికి నేను సమాధానం చెప్పాను. నేను మేము ప్రజలు పొట్టగొట్టం.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.